Good morning, welcome to Y R T V. అందరికీ పోరుదండాలు, పోరాట యోధులారా. ఎందుకు ఈ మాట చెప్తున్నాను? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మార్పు కోరుకున్నాం. ఎలాంటి మార్పు కోరుకున్నామో తెలుసా? ఈ రోజు నేను చాలా క్లారిటీగా కూడా వివరించబోతున్నా. నిజానికి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి జరిగిన కుట్రలు, కుతంత్రాలు దేనికోసం, కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి, నిర్మాణం కావడానికి దేనికి కారణం అనేది ఈ రోజు నేను చర్చించబోతున్నాను. ప్రధానంగా కూడా నేను పెట్టిన టైటిల్ అక్షరాల వాస్తవం ఏంటి అంటే పూర్తి స్థాయిలో మీరు చూడొచ్చు. ఏమని పెట్టా ఇక్కడ పూర్తిగా కూడా తెలంగాణ ప్రజలారా మీరు ఒక్కసారి చూడండి. వాస్తవ కోణాలన్నింటినీ కూడా ఒకసారి ఆలోచించండి. నిజానికి ఏం జరిగింది, ఏం కథ అనేది కూడా ఒకసారి అయితే మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. ఏం జరుగుతున్నది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేది ప్రధానంగా ఒకసారి ఆ చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో వాస్తవ కోణాలను కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏంటి ఆ తెలంగాణలో ఏం జరుగుతుంది ఏంటి అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని పరిస్థితులను కూడా అంచనా వేసే ప్రయత్నం అయితే చేద్దాం. దానికి సంబంధించి ప్రధాన అంశాలు ఏంటి, దాంతో పాటు ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కొన్ని అంశాలను కూడా మనం చూడొచ్చు. రైట్, ఇప్పుడు మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా తెలంగాణ ప్రజలారా. నేనేం పెట్టిన లైవ్ అంటే కాంగ్రెస్ లో ఏక్నాథ్ షిండే కేసీఆర్ ఉగాది కానుక అంటూ ఒక టైటిల్ పెట్టి పెట్టడం జరిగింది. దేనికోసం ఏంటిది, కాంగ్రెస్ లో ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు మనం ప్రస్తుతం చర్చించుకుందాం. ఆ తర్వాత వాస్తవ విషయాలు ఏంటిదో నిజానికి ఇక దానిపై పూర్తి స్థాయిలో చర్చ కొనసాగించే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇప్పుడు నేనేం చెప్తున్నా అంటే కాంగ్రెస్ లో ఏక్నాథ్ షిండే ఏంది అనేది ఇప్పుడు ప్రధానంగా కూడా చర్చనీయాంశం కావచ్చు. దానికి సంబంధించి కూడా ఒకసారి మనం చర్చించుకోవాలి. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు సీఎం గా రేవంత్ రెడ్డి ఉన్నాడు. రైట్, ఇది ఒక భాగం. అయితే కాంగ్రెస్ లో ఏక్నాథ్ షిండేల రూపంలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళకి ఏంటి అవసరం అనేది ప్రధానంగా కూడా మనం చర్చించుకోబోతున్నాం. అయితే ఓ మంత్రికి సంబంధించి ఓ మంత్రి చేతిలో దాదాపుగా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారండి. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ మంత్రికి పూర్తి స్థాయిలో కూడా రైతు బంధు పైసలు ఏవైతే తెలంగాణ ప్రజల ఖాతాలలో పడాలనో అవి కూడా ఈయనకు ట్రాన్స్ఫర్ అయినాయి. అంటే ఈయనకు సంబంధించిన ఖాతాలో ట్రాన్స్ఫర్ అయినట్టుగా కూడా సమాచారం అందుతుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈ మంత్రికి అత్యంత కీలకమైన ఆ శాఖ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఏంటంటే భూములకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆయన చేతుల్నే పెట్టిర్రు అనేది ఒక సమాచారం. ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి మొత్తం కూడా ఆయన కాపాడడం కోసం మాత్రం ఆయన చేతిలో పెట్టిల్లు అనేది ప్రధానమైన అంశం. ఇక్కడ ఏంటి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి కూల్చడానికి ఏక్నాథ్ షిండేల రూపంలో ఒక్కొక్కరిగా కాదు, ఇప్పుడు మనం భట్టి విక్రమార్క మొదలు పెట్టుకుందాం, ఆ తర్వాత పొంగులేటి పెట్టుకుందాం. ఎందుకంటే వీళ్ళు ఖమ్మం జిల్లాకు సంబంధించిన ఆ వ్యక్తులు, వీళ్ళకి సంబంధించి బలమైన ఆర్థిక వనరుల వ్యక్తి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎన్నో సంవత్సరాలుగా పార్టీని పట్టుకొని కష్టపడి ఆ నడుపుతున్న వ్యక్తి ఎవరు అంటే భట్టి విక్రమార్క అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఇంకొక అంశం ఏంటంటే ఇటు కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, మరోవైపు ఇటు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, వీళ్ళకి సంబంధించి కానీ ఏంది అంటే వీళ్ళందరూ ఒక కొత్త ఎజెండా నిర్మించబోతున్నారా లేకపోతే ఏం జరుగుతుంది అనేది ప్రధానంగా ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ నిజంగానే కాంగ్రెస్ పార్టీలో ఏక్నాథ్ షిండేలు ఉన్నారా? కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? నిజానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎట్లుండబోతుంది, ఏం కథ అనేది కూడా ఒకసారి అయితే మనం చెక్ చేద్దాం. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశాన్ని చూస్తే కూడా నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడడానికి రేవంత్ రెడ్డికి సంబంధించి ముప్పు తిప్పలు పెట్టే ప్రయత్నం ఏమన్నా జరుగుతుందా? ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు పక్కన పదే పదే కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటూ పర్యటన చేయడం, సుందిల్లా, అన్నారం, మేడిగడ్డ బ్యారేజ్లకు సంబంధించి, మరోవైపు పూర్తి స్థాయిలో కూడా ప్రతి శాఖలో వేల కోట్ల రూపాయల అవినీతి జరిగిందని చెప్పడం ఈ ప్రచారాన్ని మాత్రమే చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశం ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల కోసం ప్రతి జిల్లాకు కూడా ఒక మంత్రిని నియమించినప్పటికీ కూడా వాళ్ళు రేవంత్ రెడ్డి మాట వింటున్నారా లేదా అనేది కూడా క్వశ్చన్ మార్కు. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయమే, నేను ఇప్పుడు చాలా అంశాలను తెర మీద తీసుకొచ్చిన. అభయహస్తం అనేది మీ అందరికీ తెలుసు. ఈ అభయహస్తం అనే పేరుతోని ఒక దరఖాస్తు స్వీకరించి ఏం చేసిళ్ళు పూర్తి స్థాయిలో ఈ అభయహస్తం పేరు మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ దరఖాస్తు ఫామ్ అనేది అందజేసిళ్ళు. ఈ దరఖాస్తు ఫామ్ తోనే మీకు రావాల్సిన ప్రభుత్వ పథకాల, సంక్షేమ పథకాలకు సంబంధించి అందిస్తారా లేదా అనేది క్వశ్చన్ మార్కుగా మారిపోయిన పరిస్థితి మనం అందరం చూసాం. దాదాపుగా మొదటి రోజు మహా అయితే ఎనిమిది లక్షల మంది, రెండో రోజు ఎనిమిది లక్షల మంది మాత్రమే అప్లికేషన్ చేసుకున్న పరిస్థితి అయితే కనబడ్డది. అంతకు మించి కూడా ఎక్కడా కూడా ఇంట్రెస్ట్ చూపని పరిస్థితి అయితే కనబడుతుంది. కొన్ని చోట్ల చెప్పులు లైన్ లో పెట్టడం, మరికొన్ని చోట్లలో ఆ క్యూ లైన్ లో నిల్చోవడం, మరికొన్ని చోట్లలో గుంపులు గుంపులుగా ఎగబడి పూర్తి స్థాయిలో మీద ఫామ్లు గుంజుకునే ప్రయత్నం, కొన్ని చోట్ల జిరాక్స్ సెంటర్లకు మేలు చేయడం, ఈ విధంగా జరుగుతున్న తంతు కనబడ్డది. ఒకవేళ ఆ ఫాములు తీసుకున్నప్పటికీ కూడా అవి ఏంది అంటే ట్రంక్ పెట్టెలో వేయాల్సిన వాటిని ఆ ట్రంక్ పెట్టెలో వేస్తారా, మరి ఏ పెట్టెలో వేసి తీసుకెళ్తారో తెలియదు, కానీ హోటళ్లలో టేబుల్ల మీద దర్శనం ఇచ్చిన పరిస్థితి కూడా మనం చూసాం. అంటే అభయహస్తం అనే ఒక ఫామును చూపుకొచ్చి తెలంగాణ ప్రజలందరినీ మభ్యపెట్టి ఆరు గ్యారంటీల పేరుతో మనకు ఏం చేస్తున్నారంటే మూడు పంగనామాలు పెట్టేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎందుకు అంటే జిల్లాకు మంత్రిని వేసినప్పుడు ఆ మంత్రులందరూ అభయహస్తం పథకానికి సంబంధించి అభయహస్తం ఫామ్ ఏదైతే ఉందో ఆరు గ్యారంటీలు అంటే ఐదు గ్యారంటీలకు సంబంధించి ఏ నియోజకవర్గంలో ఏ విధంగా దరఖాస్తు కొనసాగుతుంది, ప్రజలు ఏ విధంగా ఉత్సాహాన్ని చూపుతున్నారు, దానికి సంబంధించి కూడా ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో అక్కడ ఎమ్మెల్యేలను అలర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ వీళ్ళు అలాంటి పరిస్థితి కూడా చేయని పరిస్థితి కనబడుతుంది. ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం ఏంది అంటే ప్రస్తుతం మీరు చూస్తున్నారు ఇప్పుడు ఏంది అంటే అభయహస్తం పేరుతోని ఈ దరఖాస్తు ఫామ్ ఏదైతే ఉందో ప్రజల్లోకి వెళ్తున్నప్పటికీ జిల్లా మంత్రులుగా ఉండి అంటే పార్లమెంట్ ఎన్నికల కోసం పనిచేస్తున్న ఈ మంత్రులందరూ ఎక్కడ వేలు అంటే నెంబర్ వన్.
ఒకటి, రేవంత్ రెడ్డికి మంత్రులకు మధ్య గ్యాప్ వస్తుందా, మంత్రులకు మధ్య గ్యాప్ వచ్చినట్టయినా అనేది ఒకటి క్వశ్చన్ మార్క్ అండి, గుర్తుపెట్టుకొని. ఇంకొకటి ఏంటంటే ఏక్నాథ్ షిండేల రూపంలో రేవంత్ రెడ్డి విస్తరించిన మంత్రివర్గంలో ఎప్పుడైనా రేవంత్ రెడ్డికి ఎదురు తిరగడానికి, రేవంత్ రెడ్డికి ఈ మంత్రులు తమ మాటలు చెప్తే వినకపోతే ఏక్నాథ్ షిండేల రూపంలో ఎవరు ఉంటారనేది కూడా మనం వేచి చూడాలి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే తెలుగుదేశం పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పిసిసి అధ్యక్షుడిగా అయిన తర్వాత రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరి స్వీకరించినప్పుడు భట్టి విక్రమార్కకు ఇష్టం లేదు, జానారెడ్డికి ఇష్టం లేదు, పొంగులే మన జానారెడ్డి తర్వాత పూర్తి స్థాయిలో కూడా కోమటిరెడ్డి బ్రదర్స్ కి అయితే బాహటంగానే విమర్శలు చేసిలు, వీళ్లకు ఇష్టం లేని పరిస్థితి కనబడ్డది. దాంతో పాటు కాంగ్రెస్ పార్టీని దశాబ్ద కాల కొన్ని సంవత్సరాల కాలంగా పట్టుకొని ఉన్న నేతలందరికీ కూడా ఇష్టం లేని పరిస్థితి, పో తిరుగుబాటు బాహాటంగానే ఎగరవేసిన పరిస్థితి. గతంలో జగ్గారెడ్డి ఏ విధంగా విమర్శలు చేసిండో, కోమటిరెడ్డి బ్రదర్స్ ఏ విధంగా విమర్శలు చేసిండో మీ అందరికీ తెలిసిన విషయం. సో ఇలాంటి పరిస్థితులలో జరుగుతున్న వాస్తవ కోణం ఏంటంటే రేవంత్ రెడ్డికి కంటి మీద కునుకు లేకుండా చేసే పరిస్థితులు ఏర్పడతాయని మరి ఏం చేస్తున్నాడు రేవంత్ రెడ్డికి సంబంధించి చుట్టూ కూడా ఏక్నాథ్ షిండేల రూపంలో ఏమైనా జరుగుతుందా అనేది కూడా ఒకసారి మనం చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు మనం ఇతర ఏంది ఇతర రాష్ట్రాల్లో కానీ అన్ని అన్ని చోట్ల కూడా మనం చూస్తున్నాం. వాస్తవ కోణాలను మాత్రమే నేను పరిశీలిస్తున్నా, ఎందుకంటే మనకున్న సమాచారం ప్రకారం వాస్తవాలు ఏం జరుగుతుందో కూడా మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. రైట్, ఇక దీనికి తోడు ఇంకొక అంశం కూడా తెర మీదకి వచ్చిందండి తెలంగాణ ప్రజలారా. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఒకవేళ గనక ఒకవేళ గనక రేవంత్ రెడ్డి వ్యక్తికి మొట్టమొదటిసారిగా అడ్మినిస్ట్రేషన్ కి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈయనకు అవగాహన లేదు. దాని తర్వాత మీ అందరికీ తెలుసు మరో వ్యక్తి ఎవరో కాదు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఖమ్మం జిల్లాకు సంబంధించిన వ్యక్తి. ఈయనకు అసలు ఎమ్మెల్యే మొట్టమొదటిసారి అయిండు, అతనికి అడ్మినిస్ట్రేషన్ గురించి తెలియదు. నెంబర్ టూ, బట్టి కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి బట్టో లేకపోతే వీళ్ళందరికీ వాళ్ళందరూ కూడా మాజీ మంత్రులుగా పనిచేసిన వాళ్ళకు వాళ్ళ కాస్తో కూస్తో అవగాహన ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు స్థానాలు వచ్చినా కూడా వీళ్ళలో ఎవరైనా ఇబ్బంది పెట్టచ్చు అనేది వార్తలు సోషల్ మీడియాలో గుప్పుమంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రేవంత్ రెడ్డికి సంబంధించి ఇంకొక అంశం కూడా చర్చనీయాంశంగా మారుతున్నది. నాడు ఏంది ముఖ్యమంత్రిగా కేసీఆర్ ఉన్నప్పుడు ప్రగతి భవన్ లో ఉన్నాడు. ప్రగతి భవన్ లో మీకు తెలుసో లేదో ఒకటి రెండు దాని తర్వాత నివాసం, మూడు బిల్డింగ్లు ఉంటాయి. మూడు బిల్డింగ్లలో ఒక దాంట్లో కూడా ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అక్కడ ఉన్నారో నివాసం ఉన్న దాంట్లో భట్టి విక్రమార్కను ఒక ఏంది అంటే వ్యక్తిగత కక్ష సాధింపు కోసం అక్కడికి తోలిండు అనేది నెంబర్ వన్ పాయింట్.
ఒకవేళ అయినా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయదలుచుకుంటే, చేయకుండా ఉండాలి అనుకుంటే, ప్రజాధనాన్ని నిజంగా ప్రజలకు సంబంధించి వినియోగించదలుచుకుంటే ఇక్కడ ఉన్న మూడు బిల్డింగ్లలో దేంట్లో ఒక దాంట్లో కూడా అడ్జస్ట్ కావచ్చు. ఎందుకు కాలేరండి? ఎందుకు కాలేరు? ఆహా, ఎందుకు కాలేరు అంటున్నా. అవుతారు కదా మరి కండి. మీరు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయలే, నా నీతి నిజాయితీ ఇది అంటే ప్రగతి భవన్లో మూడు బిల్డింగ్లు ఉన్నాయి. మూడు బిల్డింగ్లలో ముగ్గురు ఉండొచ్చు, ఒక డిప్యూటీ సీఎం ఉండొచ్చు, ఒక సీఎం ఉండొచ్చు, ఒక హోంమంత్రి కూడా ఉండొచ్చు. అన్ని సదుపాయాలు అన్ని అన్ని రకాలుగా ఉన్నాయి. ఎందుకంటే పోలీస్ సెక్యూరిటీ కూడా ఒకే చోటు ఉంటది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంటది. మీరు ఉండదలుచుకుంటే ఉండొచ్చు. పోనీ ప్రజా ఇప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజావాణి అని ప్రజాభవన్ కు పేరు మా ప్రగతి భవన్ కు పేరు మార్చాలి కదా ప్రజాభవన్. ఆ ప్రజాభవన్ కు సంబంధించి పోనీ మీరు ఏమన్నా నిజాయితీగా అక్కడ పనిచేస్తున్నారా అంటే లేరు. మీరు పెట్టిన ప్రజావాణి మంగళవారం శుక్రవారం ఏ రోజైతే పెట్టిల్లో ఆ రోజులలో పూర్తి స్థాయిలో అక్కడ ఒక సీఎం ఉండడు, ఒక మినిస్టర్ ఉండడు, ఒక ఎమ్మెల్యే ఉండడు. పదకొండు దారం పదకొండున్నర దాటితే పత్తకు కూడా కనబడరండి. నేను గతంలో కూడా ఒక వీడియో చేయడం జరిగింది, అది అందరికీ చూపెట్టడం జరిగింది. అంటే తెలంగాణ ప్రజలారా, మీరు ఎట్లా మోసపోతున్నారు, మీరు కోరుకున్న మార్పు ఎంత దారుణంగా కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం జరుగుతుంది అనేది కూడా నేను చెప్తా ఉన్నా. దయచేసి కూడా గమనించాలి. ఒకటి, ఇది కేసీఆర్ కు ఆ రేవంత్ రెడ్డి వ్యక్తిగత కక్ష సాధింపు చర్యగా మనం భావించాల్సిందే. ఎందుకు అంటే అక్కడ భట్టి విక్రమార్క ప్లేస్ లో నివాసం ఉన్న దాంట్లో గానీ ఈ పక్కన రెండు బిల్డింగ్లు కూడా ఉన్నాయి. ఉండదలుచుకుంటే అడ్జస్ట్ కాదలుచుకుంటే తెలంగాణ ప్రజల యొక్క సొమ్ము వృధా కాకుండా ఉండాలి అంటే అలా వాళ్ళు ఉండొచ్చు. కానీ ఉండడానికి కూడా ఏంది అంటే ఆయన సంకోచాన్ని వ్యక్తం చేస్తున్నాడు. అలా ఉండడానికి నేను ఉండాలన్నా వద్దా, నిస్సంకోచం సంకోచం ఉండలేకపో. ఎందుకు అంటే కేసీఆర్ కు సంబంధించి ఆయన ఉన్న దాంట్లో నేనే ఉండేది అనేది అహంకార ధోరణి అనేది బట్టబయలైతున్నది. ఉండదలుచుకుంటే ప్రగతి భవన్లో ఉండొచ్చు కదా, ఉంటలేడు అంటే దాని నిదర్శనమైంది. మళ్ళొక్కసారి ప్రజల సొమ్మును ఆ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడంలో నెంబర్ వన్. దాంతో పాటు ఇంకొకటి ఏంటండి, ఆ ప్రగతి భవన్ కు సంబంధించి ప్రజాభవన్ గా మార్చి ప్రజావాణిగా మహాత్మా జ్యోతిరావు పూలే అనే ఒక మహా గొప్ప వ్యక్తి పేరు పెట్టి అక్కడ మీరు ఎమ్మెల్యేలు ఉండరు, మినిస్టర్ ఉండడు, సీఎం ఉండడు, ఏముండడు. ఆయన ఏమని చెప్పిండు, నేను అక్కడ ఉంటా, ప్రతిరోజు కూడా ప్రజలకు సంబంధించిన వినతి పత్రం తీసుకో, నీకేం పని లేదు, నీకు అర్థమవుతుందో లేదో. ముఖ్యమంత్రిగా బాధ్యతలను స్వీకరించిన తర్వాత ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి నువ్వు ఉదయం ప్రజా ఏదైతే నువ్వు ప్రజల నుంచి వస్తున్న వినతులు తీసుకోవడానికి మధ్యాహ్నం పన్నెండున్నర ఒకటిన ఒక రోజు మొత్తం కేటాయించిన ఏం ఇక్కడ కొంపలంటకపో, ఏం తెలంగాణకి ఏం ఆపద రాదు, ఏం పొంచి లేదు, ముప్పేం రాదు ప్రజా సమస్యలకు సంబంధించి. ఇంకొక అంశం ఏంటంటే అదే ప్రజాభవన్కు సంబంధించి ప్రగతి భవన్కు సంబంధించి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గత నాలుగు ఏంది రెండు రెండు నాలుగు ఆరు ఆరు సార్లు నాకు తెలిసి ఆరు రోజుల పాటు మొత్తంగా మీరు అక్కడ వినతి పత్రాలు తీసుకున్నారు. దాంట్లో ఎన్ని పరిష్కారం చేసిర్రు?
చెప్పగలుగుతారా? ఈ తెలంగాణ ప్రజలకు చెప్పగలుగుతారా? మీరు అక్కడికి వెళ్ళగానే అప్లికేషన్ తీసుకొని దాని మీద ఏంది మెసేజ్ పెట్టి పూర్తి స్థాయిలో ఆ మెసేజ్ మీ గ్రామాలలోకి వస్తుంది, మీ కాల్స్ వస్తాయి, ఏమొస్తుంది, ఏమైతుంది? గతంలో కలెక్టరేట్ కలెక్టరేట్ కార్యాలయంలో గ్రీన్ వెల్స్ అనేది ఒకటి ఉండే, కలెక్టర్లు ప్రతి మంగళవారం సోమవారం బహుశా నిర్వర్తిస్తుండే. ఇప్పుడు వాళ్ళ వల్ల అది అది వైఫల్యం చెందిందని ఇది ఒప్పుకోవాలి. పోనీ ఇది సక్సెస్ అయిందనడానికి సాక్ష్యాధారాలు లేకపాయే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తన తన గోతిని తానే తవ్వుకుంటుంది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోరు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశం అదొకటి. ఇక దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో ఈయనకైతే ఎటు నుండైనా ప్రమాదం పొంచి ఉంది. అంటే ఏక్నాథ్ షిండేల రూపంలో మీరు మహారాష్ట్రలో, మధ్యప్రదేశ్ కానీ తమిళనాడు కానీ ఇతరత్ర రాష్ట్రాలు కొన్ని గమనించండి, ఆంధ్రప్రదేశ్ కానీ సంఖ్యాబలం పూర్తి స్థాయిలో ఉన్నప్పుడు ఒకలా ఉంటది, సంఖ్యాబలం పూర్తి స్థాయిలో లేనప్పుడు మరోలా ఉంటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే భయం గుప్పిట్లో ముఖ్యమంత్రి తన పరిపాలనకు సంబంధించి పూర్తి స్థాయిలో చేయాలి అంటే అడ్మినిస్ట్రేషన్ తనకు తెలియదు, ఎప్పుడు కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించలేదు, తెలంగాణ తన చేతిలో మీరు పెట్టిల్లు. ఎవరు పెట్టిల్లు? తెలంగాణ ప్రజలకు సంబంధించి మార్పు కోరుకున్నారు. అందరూ పూర్తి స్థాయిలో సోషల్ మీడియా వేదికగా ఒక వార్ కొనసాగింది. కేసీఆర్ తప్పుదాలను అన్నింటినీ కూడా ఎత్తి చూపడంలో వాళ్ళు సక్సెస్ అయ్యలు. ఆ కేసీఆర్ దాన్ని పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా మనం మలుచుకోవాలన్న దానిలో కాస్త వైఫల్యం చెందిందని చెప్పడం డౌట్ లేదు, ఇది నిజం, అంగీ అంగీకరించాలి. కానీ రేవంత్ రెడ్డికి ఎప్పటికైనా కూడా తన యొక్క ప్రభుత్వానికి ముప్పు వాటిల్లుతుంది వాళ్ళ నుంచే. ఓ మాజీ మంత్రి చేతిలో పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఉండడం కానీ, ఈ రైతు బంధుకు సంబంధించి మరి పైసలు ఎటు ట్రాన్స్ఫర్ అయినాయి అనేది కానీ, దాంతో పాటు భట్టికి కానీ, జానారెడ్డికి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డికి కానీ, కోమటిరెడ్డి బ్రదర్స్ కానీ, గతంలో ఉన్న ఎమ్మెల్యేగా పనిచేసిన జగ్గారెడ్డికి కానీ, మరికొంతమందికి మరికొంతమందికి కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు అనేది వాస్తవం. ఏదో పైకి మేడి పండు చూడు మేరు మేడిమై ఉండును, పొట్ట విప్పి చూడు పురుగులుండు, విశ్వదహభిరామ వినురవేమ అంటారు కదా, అలాంటి పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నెంబర్ వన్, ఓకేనా? వీడికి క్లారిటీ. వీళ్ళ ప్రభుత్వానికి సంబంధించి ఆ ఏంటంటే ముప్పు వాటిల్తుంది. మళ్ళీ అంటారు కావచ్చు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ కు సంబంధించిన అభిమానులు, మీ ప్రభుత్వాన్ని జాగ్రత్తగా ఉండమని, జాగ్రత్తగా ఉండమని నిప్పుల మీద నడుస్తూ వేడి నీళ్లు తాగుతూ ఆ ప్రాణం పోతుందని తెలిసిన పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా ఏమని చెప్తున్నారంటే ఆ ప్రభుత్వాన్ని కాపాడాలంటే ప్రశ్నించన్నా అంటున్నారు, ప్రశ్నిస్తున్నా అని చెప్తున్నా. ఇంకొక విషయం మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం మారింది. Journalist Ranjith Y R T V Telugu news channel మారలేదు. నేను నా ప్రశ్నాస్త్రాలను కొనసాగిస్తాను. టైం ఇవ్వాలి కదా, వన్ ఇయర్ ఇవ్వాలి కదా. సోషల్ మీడియాలో ఏదో మీమ్ కొనసాగుతుంది, అది నా దగ్గర దాకా వచ్చింది. మరి మళ్ళీ మీకు చూపెట్టకపోతే ఎట్లా? సోషల్ మీడియాలో ఒక మీమ్ కొనసాగుతుందట, మా వాళ్ళు నాకు పంపించారు. ఏడవా సరే, ఏదో బ్రహ్మానందం ఫోటో వేసి ఏదో పెడుతున్నారట, సరే పెట్టుకొని అని మనకు సంబంధం లేదు, కానీ అది జరిగేది జరుగుతూనే ఉంటుంది. నేనేమంటున్నానంటే ఇప్పుడు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన ప్రతి అలవెన్సు వస్తుంది, పోలీస్ సెక్యూరిటీ వస్తుంది, వాహనాలు వస్తాయి, తను తినే తిండి కానివ్వండి, ఉండడానికి నిద్రపోయి మళ్ళీ లేచ మొత్తం twenty four by into seven ఆయన కాపలా ఉంటారు. వాళ్ళందరికీ జీతాలు ఎవరు ఇస్తున్నారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ తాత ముత్తాతలకి వెళ్ళి ఇస్తలేరు, పోనీ మంత్రుల ఇళ్ళకి వెళ్ళి ఇస్తలేరు, మనమే ఇచ్చేది మనమే. కాబట్టి మొదటి రోజు నుంచే ప్రశ్న అనేది అస్త్రం సంధిస్తే జాగ్రత్తగా ఉంటారు. ఎందుకు నేను మరి ప్రశ్న సంధిస్తాం అంటే ఏమని చెప్పిండు, డిసెంబర్ తొమ్మిదో తారీఖున డిసెంబర్ తొమ్మిదో తారీఖున ఖచ్చితంగా రెండు లక్షల రూపాయలు అట్లా పడితే పే తెచ్చుకోమన్నాడు. ఏడబడ్డాయి. సో మాటలు ఇచ్చేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని హామీలు ఇయ్యాలి అనేది మనం ఇప్పుడు చెప్పబోతున్నారు. సో దానికి సంబంధించిన అంశాన్ని కూడా నేను క్లారిటీ ఇస్తున్నా. ఇక ఇంకొక అంశం ఏమొస్తున్నదంటే మా చాలా మంది మా కొలిగ్ కానీ నా మిత్రులు కానీ జర్నలిజంలో ఉన్న వాళ్ళందరూ కూడా అన్న ఇట్లా సోషల్ మీడియాలో వైరల్ అవుతుందన్న, ఏమని అంటే మీరు భగవద్గీత మీద ప్రమాణం చేసినప్పటికీ మీరు ఎంతకు ప్యాకేజ్ అమ్ముడు పోయింది అనేది ఒక క్వశ్చన్ వస్తా ఉన్నది. నేనేమంటున్నా అంటే అమ్ముడు పోయిన ప్యాకేజ్ మీరే నిరూపించండి. వైఆర్టీవీ తెలుగు నేను ఇక జీవితంలో న్యూస్ చదవ, దొరకబట్టుకోరు. ఇక మరి మీకు అంత అనుమానం ఉంటే దొరకబట్టు, నాకంత లేదు, నాకు అమ్ముడు పోవాల్సిన అవసరము కూడా లేదు. ఓకేనా? నేను ఎప్పుడూ విపక్షమే, ప్రశ్నించే గొంతుకగా ఉంటా. కాస్త ముందు బయలుదేరిన కాస్త ముందు బయలుదేరిన ఎందుకంటే సమయం ఇస్తే మన చేతిలో ఉండరు కనుక. రైట్. ఇక వైఆర్టీవీ తెలుగు న్యూస్ ఛానల్కి సంబంధించి ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.